ఫైనల్లీ 3 మంత్స్ నుంచి కొండ ఎక్కాలి అని చెప్పి మైండ్ని ప్రిపేర్ చేస్తున్నాను. అలాంటిది ఆ రోజైతే వచ్చింది. నాకు చాలా నర్వస్గా మిక్స్డ్ ఎమోషన్స్ అనమాట. నాకైతే దేవుడి మీద ఇంకా భారం వేసా, ఎలా అయినా దేవుడే చూసుకుంటారు, ఆయనే ఎక్కిస్తారు అని చెప్పి నేను పూర్తిగా భక్తితోనే వెళ్ళాను. ఫస్ట్ టైం నేను ఎక్కబోతున్నాను కొండ, చాలా భయం వేసింది ఎక్కగలనా లేదా అని చెప్పి. మా మమ్మీ అయితే ఆల్రెడీ ఒకసారి ఎక్కారు, నేను Akhila for the first time ఎక్కబోతున్నాం. మిగిలిన అందరూ ఆల్రెడీ ఎక్కిన వాళ్ళే. ఫస్ట్ 50 స్టెప్స్ ఎక్కాము. ఎక్కిన తర్వాత నుంచి స్టార్ట్ అయిందనమాట. ఫుల్ ఆయాసం వచ్చింది, అస్సలు ఎక్కలేకపోయాము. ఆగి ఆగి అలా కూర్చుని ఎక్కుతూనే ఉన్నాము. చాలా భయమేసింది. హాఫ్ కూడా అవ్వకుండానే మాకు చాలా ఆయాసం వచ్చి ఇంకా ఫుల్ స్వెట్ పట్టేసింది అనమాట. కానీ అంత స్వెట్ పట్టేసి ఆయాసం వచ్చినా కూడా ఆగి స్లో స్లోగా ఎక్కుతూ వచ్చాము. అండ్ మధ్య మధ్యలో చాలా స్టాల్స్ ఉంటాయి కదా, సో ఆ స్టాల్స్లో ఏదో ఒకటి తాగుతున్నాము. మెయిన్ ఏంటంటే నేను చెప్పాలనుకున్నది, ఫుడ్ తినకూడదు. ఫుడ్ తినకుండా ఏదో ఒకటి లిక్విడ్ తాగుతూ ఉంటే మనం ఎక్కగలము అండ్ ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉంటుంది. నేనైతే అది అబ్జర్వ్ చేశాను. నేనైతే ఏమీ తినలేదు, జస్ట్ లిక్విడ్స్ మాత్రమే తాగాను. అండ్ ఆయాసం వచ్చిన ప్రతిసారి కూర్చుని ఒక 5 మినిట్స్ అలా రెస్ట్ తీసుకుని అప్పుడు మళ్ళీ స్టార్ట్ అయ్యాము. మెయిన్ ఏంటంటే మనతో పాటు చాలా మంది ఎక్కుతారు కదా, చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఏజెస్ వాళ్ళు ఎక్కుతారు, పెద్ద పెద్ద వాళ్ళు ఎక్కుతున్నారు. అండ్ చాలామంది మోకాళ్ళ మీద ఎక్కుతున్నారు, కొంతమంది పసుపు కుంకుమ పెట్టి ఎక్కుతారు. అసలు వాళ్ళందరినీ చూసినప్పుడు మనం ఎంత అసలు మనం ఎక్కగలం, మనం చేయగలం అని చెప్పి చాలా ధైర్యం వచ్చింది. అండ్ నిజంగా దేవుడి వల్లే మేము ఎక్కగలిగాము. నేనైతే పర్సనల్గా టోటల్ మేమైతే alipiri metlu ఎక్కాము. అలిపిరి 3000 అరౌండ్ 600 అనుకుంటా, నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు. అండ్ నెక్స్ట్ ఒక 6 కిలోమీటర్స్ వాక్ ఉంది. అండ్ నెక్స్ట్ మోకాల్ పర్వతాల దగ్గరకు వచ్చేసరికి అయితే టోటల్ 600 స్టెప్స్ ఇవి. ఇదైతే అయిపోయినట్టే, ఇంకా కొండ ఎక్కేసినట్టే. కాకపోతే ఇది ఎక్కేటప్పుడే మనకి అసలైన వెంకటేశ్వర స్వామి కనిపిస్తారనమాట. చాలా కష్టంగా అనిపించింది, కానీ అట్ the same time పైకి వెళ్ళి ఈ లాస్ట్ కొబ్బరికాయ కొట్టేసరికి ఎంత భక్తిగా ఎంత బాగా అనిపించిందో. నిజంగా చాలా బ్లెస్డ్, ఎంతో పుణ్యం ఉంటుంది కానీ ఎక్కలేం మనము. Please to like, share and subscribe. Thank you for watching.